నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కర్ణాటక మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు S cross S cross vehicle తీసుకురావడం జరిగిందండి. దీని మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను మోడల్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. S cross Zeta vehicle ఇది. ఈరోజు యాక్చువల్లీ ఇది ఢిల్లీ వెహికల్ ఢిల్లీ వెహికల్ అండి. ఢిల్లీ నుంచి ఈ రోజు రావడం జరిగిందండి. మా దగ్గర ఢిల్లీ వెహికల్స్ కూడా ఉంటాయి. ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను. చూసిన తర్వాత దీని టోటల్ వివరాలు మొత్తం చెప్పడం జరుగుతుందండి. ఒకసారి వెహికల్ మొత్తం చూద్దాం, చూసిన తర్వాత చెప్తా అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఫ్రంట్ సైడ్ చూడొచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్. రైట్ సైడ్ సూపర్గా ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏదీ లేదు, సూపర్గా ఉంది. అలాయ్ వీల్ టైర్ వచ్చేసి ఉంటుందండి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ ఉంటుంది. డోర్ చూడొచ్చు, ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. చూడండి, రీడింగ్ వచ్చేసి సిక్స్టీ నైంటీ టూ థౌజండ్ అండి. Sorry, ninety two thousand showroom track ఉంది. డెక్ ఇన్బిల్ట్ చూడొచ్చండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఫైవ్ గేర్ బాక్స్ చూడొచ్చు. సీట్ కవర్స్ కూడా చూడొచ్చు, సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఉన్నాయి. సో స్టాప్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ పుష్ బటన్ వస్తుందండి, దీనికి పుష్ బటన్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది చూడొచ్చు, ఒరిజినల్ ఉంది. అన్ని నాలుగు డోర్లు original, bumper to bumper original ఉంది. చూడండి, ఇది సీట్ కవర్స్ చూడొచ్చు, అంతా ఒరిజినల్ ఉంది. బండి సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఉంది. బ్యాక్ టైర్ ఇది కూడా అంతే అండి, చూడొచ్చండి. బ్యాక్ సైడ్ S cross చూడొచ్చండి, అంతా ఒరిజినల్ ఉంది. బండి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏది లేదు, సూపర్ అంటే సూపర్గా ఉంది. Diesel vehicle. Back side left side back tyre అండి, అలాయ్ వీల్ ఇది కూడా అంతే. అన్ని టైర్లు అన్నీ సేమ్ ఉన్నాయి టైర్లు కానీ. ఇది డోర్ ఒరిజినల్ ఉంది, నాలుగు డోర్లు ఒరిజినల్, ఏ డోర్ మారలేదు. ఇది కూడా చూడొచ్చు, ఒరిజినల్ ఉందండి బండి, ఏది మారలేదు, పిల్లర్ కానీ ఏది మారలేదు.
ఇది ఫ్రంట్ డోర్ లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఒరిజినల్ ఉంది. ఇది కూడా చూడొచ్చండి. లోపల కూడా ఇక్కడ ఒక హెయిర్ బ్యాగ్ వస్తుంది, హెయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది కూడా చూడొచ్చు చూడొచ్చు అండి, ఒరిజినల్ ఉంది బండి. సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఒరిజినల్లో ఉంది, ఒరిజినల్ ఉంది. ఇది చూడొచ్చు అండి. ఈ టైర్ కూడా అంతే, నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయండి. నాలుగు టైర్లు వచ్చేసి సేమ్ అంటే సేమ్ ఉన్నాయి. బండి మొత్తం చూసారు కదండి, బండి ఎక్సలెంట్ సూపర్ కండిషన్లో ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఏది మారలేదు, ఏది పెయింట్ కాలేదు, అంత ఒరిజినల్ ఉంది. వెహికల్ సూపర్ కండిషన్లో ఉందండి. ఇది ఇది వచ్చేసి రెండు వేల పదిహేను S cross Zeta vehicle అండి. సూపర్ అండ్ సూపర్ కండిషన్లో ఉంది. సీట్ కవర్ చూసారు, దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇది పుష్ బటన్ వస్తుంది. సీట్ కవర్స్ వచ్చేసి hundred ninety percent seat cover చూసారు, అంత సూపర్ అండ్ సూపర్ ఉంది. టైర్లు కూడా చూసారు కదండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. చాలా తక్కువ రేట్ చెప్తున్నామండి. ఇది దీని ఇది ఈ వెహికల్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్మ అమ్మబడునండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా కూడా ఈ వెహికల్ అమ్మబడునండి. ఇది ఎందుకంటే ఢిల్లీ వెహికల్ కదా, ఢిల్లీ వెహికల్ మీ ఎన్ఓసీలు తీసిస్తాం, ఎన్ఓసీలు సీసీలు తీసిస్తాము, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని రేటు దీని రేట్ వచ్చి చాలా తక్కువ, మూడు లక్షల తొంభై వేలు మాత్రమే చెప్తామండి. మూడు లక్షల తొంభై వేలే చెప్తున్నాము. మీరు ఒక మెకానిక్ని తీసుకొని రండి, మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. వెహికల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత రేటుకు బార్ రేట్ మాట్లాడడం జరుగుతుంది. రేటు కూడా బార్గెనింగ్ ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో మా టీవీ టవర్ ఉంటుందండి. టీవీ టవర్కి ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఛానల్ మా డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. డిస్క్రిప్షన్లో నెంబర్స్కు మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మేము మీకు అడ్రస్ కానీ మీకు ఏమైనా ప్రాబ్లం వెహికల్ గురించి ఏదైనా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుందండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మీ అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుందండి. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఢిల్లీ నుంచి కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడి వెహికల్స్ అయినా కూడా మేము మా దగ్గరకు వచ్చిన వెహికల్స్ మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందండి. అందుకని మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Okay, thank you friends.